ఆయన యొక్క అడవి బాట పట్టినటువంటి పరిస్థితి. సో ఆ రకంగా మావోయిస్టు పార్టీలో ఒక కేంద్ర కమిటీ సభ్యుడిగా, అదేవిధంగా ఏఓపి కార్యదర్శిగా ఉన్నటువంటి గాజర్ల రవి మరి చనిపోవడంతో ఆ గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటనేది ఒకసారి గ్రామంలోకి, వెలిశాల గ్రామం లోపలికి వెళ్ళి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
వెలిశాలలోని గాజర్ల అశోక్ కేంద్ర కమిటీ సభ్యునిగా గాజర్ల అశోక్ కేంద్ర కమిటీ అధ్యక్షుడిగా పరకాలలోని వఫుల్ రైట్ పార్టీ అధ్యక్షుడు, జాతీయ నాయకుడిలా పరకాలలోని తన మత చదువు చదువుకున్నాడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎవరైతే గాజర్ల రవి అలియాస్ గణేష్ ఉదయ్ మరణించాడన్నటువంటి వార్తతో గ్రామస్తులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు కన్నీటి పర్యంతమవుతున్నారు. వారి రోదనలంతా కూడా వెలిశాల గ్రామంలో మిన్నట్టుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ వెలిశాలలో ఉంది.
జోహార్ గాజర్ల కుటుంబం వెలిశాల గ్రామంలోని
ఒక్కసారిగా ఆయన నేల కొరిగాడన్నటువంటి వార్తతో నిశ్శబ్ద వాతావరణం వెలిశాల గ్రామంలో నెలకొంది.
భూపాలపల్లి జిల్లా టేకుమట్లలోని
అప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అనుబంధాలు కావచ్చు, ఆయనతో ఉన్నటువంటి ఆ ఆత్మీయత కావచ్చు గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి.
టేకుమట్లలోని వెలిశాల మండలం గాజర్ల అశోక్.
ఆ తర్వాత ఆయన అడవి బాట పట్టినటువంటి పరిస్థితులు కూడా యాది చేసుకుంటున్నారు గ్రామస్తులంతా. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఏదైతే నేల కొరిగినటువంటి ఏదైతే మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో నెలకొరిగిన గాజర్ల రవి అలియాస్ గణేష్ కు సంబంధించినటువంటి ఇది ఇల్లు, దాదాపు అంటే అప్పుడు పూర్వపు ఇల్లు అని చెప్పుకోవచ్చు. ఇది ఆ కాలంలోనే ఆయన అంటే ఒక విద్యార్థి దశ తర్వాత ఆయన ఉద్యమ బాట పట్టడం జరిగింది. అప్పుడున్నటువంటి పరిస్థితులు కావచ్చు, అప్పుడున్నటువంటి నెలకొన్నటువంటి విప్లవ భావాలతో కావచ్చు, ఆయన మరి అడవి మార్గాన వెళ్ళి మరి ఏదైతే మరి పోరాటం అయితే చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
గాజర్ల అశోక్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలంలోని వెలిశాల గ్రామంలోని గాజర్ల అశోక్ పుట్టాడు.
ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్లో మరి ఆయన చనిపోవడంతో గ్రామస్తులంతా కూడా ఒక శోకసంద్రంలో, కుటుంబ సభ్యులంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
తను పరకాలలోనే చదువుకున్నాడు. పరకాలలోనే నక్సలిజం బాటలు పట్టడం, కంటాత్మకూర్
దాదాపు వీళ్ళు అన్నదమ్ములు ఎవరైతే గాజర్ల సారయ్య కూడా మరి ఎవరైతే అడవి బాట పట్టినటువంటి పరిస్థితి. అప్పుడు ఆయన తాడ్వాయి మేడారం అటవీ ప్రాంతంలో ఆయన కూడా మృతి చెందడం జరుగుతుంది.
దొర దగ్గర కంటాత్మకూర్ దొర
ఆ తర్వాత రైతు కూడా ఎవరైతే గాజర్ల అశోక్ అలియాస్ రైతు కూడా ఆయన కూడా అడవి బాట పట్టినటువంటి పరిస్థితి.
ముగ్గురు దొరలు ఉండేది. ముగ్గురు దొరల దగ్గరనే 75% భూమి ఉండేది. ఈ
ఆ తర్వాత గాజర్ల రవి ముగ్గురు సోదరులు కూడా అడవి బాటని పట్టినటువంటి పరిస్థితి, ఉద్యమం అంటే పిడికిలు పెట్టి ఉద్యమాన్ని మరి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
భూమిని విడిపించడానికి ఎంతో ప్రయత్నం చేసి తను భూమిని విడిపించి నిరుపేద కుటుంబాలకు తన భూమి పంచడం జరిగింది. తర్వాత ఆయన జిల్లా కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ జిల్లా, ఖమ్మం, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వడంతో దాంట్లో సక్సెస్ చేసి అక్కడ తనకిచ్చిన పనిని సక్సెస్ చేయడంతో తన కేంద్ర కమిటీ తెలంగాణ జోనల్ కమిటీగా
ఎవరైతే ఇప్పటికే సారయ్య కూడా అప్పుడు తాడ్వాయి మేడారం అటవీ ప్రాంతంలో మరణించారు. ఆ తర్వాత గాజర్ల అశోక్ సంబంధించి సత్యతను కీలకమైనటువంటి క్యాడర్లో కూడా ఆయన పనిచేస్తారు. అయితే అప్పుడు జరిగినటువంటి ఏదైతే గాయాల పాలు కావడం జరుగుతుంది ఎన్కౌంటర్. ఆ తర్వాత అనారోగ్యం కారణాల వల్ల ఆయన కూడా మరి కొన్ని సంవత్సరాల క్రితం లొంగిపోయినటువంటి పరిస్థితి.
అశోక్ గణేష్ కు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా కూడా ఆయన ఉన్నటువంటి పరిస్థితి.
గణేష్ దీన్ని సక్సెస్ చేయడంతో కేంద్ర కమిటీలోకి గణేష్ను తీసుకోవడంతో అప్పటికి
ఆ తర్వాత గాజర్ల రవి గురించి కనుక మనం మాట్లాడుకుంటే సైనిక చర్యలు కావచ్చు, సైనిక వ్యూహాల్ని రచించడంలో కావచ్చు, అదేవిధంగా గెరిల్లా నైపుణ్యాల్ని మరి రచించడంలో కావచ్చు, ఒక దిట్టగా ఆయనకు పేరు ఉన్నటువంటి పరిస్థితి.
టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇక్కడ నిర్బంధం బాగా మొదలైంది. దీంతో ఒరిస్సా అండ్ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో గాజర్ల అశోక్ను ఇవ్వడం
సో ఏదైతే వెలిశాల గ్రామం అనేది ఉద్యమాలకు ఉన్నటువంటి పరిస్థితి, ఉద్యమాలకు సంబంధించి ఒక గడ్డగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, అప్పుడున్నటువంటి పరిస్థితితో ఇక్కడ ఉన్నటువంటి వెలిశాల గ్రామంలోని చాలా మంది కూడా అడవి బాట పట్టినటువంటి పరిస్థితి.
యుద్ధాలు చేయడం జరిగింది. గాజర్ల అశోక్ నిరుపేద కుటుంబంలో పుట్టిన ప్రజల కొరకు చాలా ఎన్నో త్యాగాలు చేసి ప్రజల కొరకు పనిచేశాడు.
మరి ఆ తర్వాత లొంగిపోయిన వాళ్ళు ఉన్నారు, మరి అదే తుపాకీ తూటాలకు బలైపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితి.
వెలిశాల గ్రామం ముగ్గురు అన్నదమ్ములు.
సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరిగినటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆపరేషన్ కగార్తో ఇప్పటికే వ్యూహాత్మకంగా పోలీసులు కూడా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఏదైతే అడవులు జల్లెడబడుతున్నటువంటి తరుణంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్ మరి ఇక్కడ గాజర్ల రవి అలియాస్ గణేష్ మృతి చెందడం అనేది ఇక్కడ శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ గ్రామస్తులంతా కూడా మరి గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అన్న నక్సలిజం బాటలు పట్టడం రోజు అన్న నక్సలిజం బాటలు పట్టడంతో తమ్ముడు కూడా అదే నక్సలిజం బాటలో వెళ్ళడం జరిగింది. తన భార్య కూడా నక్సలిజంలోనే వెళ్ళడంతో నక్సలిజం బాటలో తన భార్య తన అన్న చనిపోయిన ధైర్యంగా ముందుకు వెళ్ళాడు గాజర్ల అశోక్.
ఇక ఇప్పటికే మరి వాళ్ళ తమ్ముడు సోదరులు ఎవరైతే ఉన్నారో గాజర్ల అశోక్ కూడా ఏమని
మీరు ఇంగ్లీష్లో మాట్లాడాలా? మీరు ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేస్తేనే పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు.
ఎక్కువ ఆలోచించారు.
గాజర్ల రవి అలియాస్ గణేష్ ఒక్కసారిగా ఆ కుటుంబంలో విషాద ఛాయలు వాళ్ళ సోదరులు విన్నట్టున్నాయి. చెప్పండి, ఎన్కౌంటర్ లో చనిపోయాడు అన్నటువంటి వార్త ఎప్పుడు తెలిసిందండి మీకు?
మాకు నిన్న తెలిసింది, నిన్న వార్తలు చూసినాం.
నిన్న తెలిసింది.
అప్పుడే తెలిసినాక మాకు తర్వాత మధ్యాహ్నం వరకు డిపార్ట్మెంట్ వాళ్ళు మా ఆయనకు ఫోన్ చేసి మీ అన్నయ్య లాగానే ఉన్నాడు, మీ అన్నయ్యే కన్ఫామ్ అని అంటే అప్పుడు కూడా మధ్యాహ్నం దాకా కూడా చెప్పలేదంట వాళ్ళు. అయితే వార్తలు వస్తున్నాయని మేము టీవీ పెట్టలేదు. వేరే వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా మనోళ్ళది ఇట్లా ఎన్కౌంటర్ అవన్నది ఇట్లా ఎన్కౌంటర్ వస్తుంది అన్నారు. అంటే మేము టీవీ పెట్టేసరికి ఆయన మొత్తం వార్తలు వస్తున్నాయి. మేము తట్టుకోలేకపోయినాం.
చివరిసారిగా ఎప్పుడు చూసారండి మీరు ఆయనని?
నేను కూడా పార్టీలో పనిచేసిన అప్పుడు మేము.